డాక్టర్ జాన్ పాల్ గారి నాయకత్వంలో ఫ్రూట్స్ ఇస్తాము, సరేనా?
పర్లేదా? ఓకే అమ్మా. మనకి ఇంతకుముందు కలెక్టర్గా చేశారు శివశంకర్ గారికి పుట్టినరోజు, అందువల్ల ఫ్రూట్స్ ఇస్తా ఉన్నాం. ఓకేనా?
ఇక్కడ పుట్టినరోజు అయితే మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ జాన్ పాల్ గారి నాయకత్వంలో ఫ్రూట్స్ పంచుతున్నాం అమ్మా. డాక్టర్ గారు.
ఈరోజు పల్నాడు జిల్లా ఏర్పడిన తర్వాత ఈ యొక్క పల్నాడు జిల్లాకి నూతన కలెక్టర్గా బాధ్యతలు తీసుకొని ఈ ప్రాంతంలో ఎస్సీ ఎస్టీలకి ప్రత్యేక గ్రీవెన్స్ని ఏర్పాటు చేసి అలాగే పేద బడుగు బలహీన వర్గాలకి నవోదయ పేరిట ఎన్నో స్కీములు ఇచ్చి వాళ్ళకి అభివృద్ధికి ప్రదాతగా నిలబడినటువంటి గౌరవనీయులు లోతేటి శివశంకర్ గారి పుట్టినరోజు సందర్భంగా కొంతమంది ఉద్యోగస్తులు, అలాగే ఇక్కడ ఉండబడినటువంటి ప్రజా సంఘాలు, చారిటబుల్ ట్రస్ట్, అలాగే మాల మహానాడు వీరందరి ఆధ్వర్యంలో నరసరావుపేట పట్టణం ప్రభుత్వ వైద్యశాలలో ఉండబడినటువంటి రోగులకి పండ్లను పంపిణీ చేయడం జరిగింది. అలాగే పట్టణంలోని రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ ఏదైతే ఉందో ఆ యొక్క ట్రస్ట్లో ఉండబడినటువంటి వృద్ధులకి పండ్లను పంపిణీ చేసి కేక్ను కట్ చేసి ఈరోజు ఏదైతే గౌరవనీయులు లోతేటి శివశంకర్ గారు పేదల పక్షాన, వృద్ధుల పక్షాన, వికలాంగుల పక్షాన, అలాగే ఇంకా అట్టడుగునున్నటువంటి వర్గాల పక్షాన ఎన్నో కార్యక్రమాలను ఇక్కడ కలెక్టర్గా ఉన్నప్పుడు నిర్వహించినటువంటి ఆయనకి ఈ యొక్క పెద్దల ఆశీస్సులు ఉండాలని, ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఇంకా మరిన్ని విస్తృతమైనటువంటి సేవలు ఈ రాష్ట్రంలో అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఆయన యొక్క పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది.
అది అట్లా.
అందరికీ నమస్కారం. ఈరోజు పల్నాడు జిల్లా కేంద్రం నరసరావుపేట పట్టణం రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ వద్ద వృద్ధాశ్రమంలో నరసరావుపేట పల్నాడు జిల్లా కేంద్రంలో ఉండబడేటటువంటి వివిధ సోషల్ సర్వీస్ సంఘాలు, అలాగే మాలమహానాడు, ఎంఐఎం పలు సంఘాల ఆధ్వర్యంలో పల్నాడు జిల్లాగా ఏర్పడిన తర్వాత ఈ యొక్క జిల్లా మొట్టమొదటి కలెక్టర్ గౌరవనీయులు లోతేటి శివశంకర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క పల్నాడు జిల్లా కేంద్రంలో ఈ యొక్క వృద్ధాశ్రమంలో కేకును కట్ చేస్తూ వృద్ధులుగా ఉండబడినటువంటి వృద్ధులకి పండ్లు ఫలాలు ఇవ్వడం జరిగింది.
ఈ యొక్క ముఖ్య ఉద్దేశంలో భాగంగా ఏదైతే జిల్లా కేంద్రంగా ఏర్పడిన తర్వాత మొట్టమొదటి దళిత కలెక్టర్ ఈ జిల్లాకి వచ్చిన తర్వాత ఈ జిల్లాలో నవోదయం పేరిట ఎంతోమందికి స్కీములు ఇచ్చి కార్లు కావచ్చు, లేకపోతే వ్యాపార పరంగా వ్యాపార రంగాలు అభివృద్ధి చేయడానికి ఆయన చేసినటువంటి సేవ నవోదయం పేరిట. అలాగే ప్రతి నెల నాలుగో వారంలో ఎస్సీ ఎస్టీలకు మాత్రమే సపరేట్గా ఒక గ్రీవెన్స్ని ఏర్పాటు చేసి వారి యొక్క సమస్యల్ని తెలుసుకొని ఆ సమస్యలను పరిష్కారం చేయడానికి ఒక అధికారిని నియమిస్తూ వాటిని పరిష్కారం దిశగా ఏర్పాటు చేసినటువంటి గౌరవ లోతేటి శివశంకర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు ఈ జిల్లా నుండి తెలియజేస్తూ, ఆయన ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవిస్తూ ఎంతోమంది వికలాంగులకి ట్రైసైకిల్స్ అందించినటువంటి ఘనత, వృద్ధులను ఆదరించినటువంటి ఘనత, పేద బడుగు బలహీన వర్గాలకి ఎన్నో సేవలు కలెక్టర్గా అందించినటువంటి ఆయనకి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పట్టణంలో ఉండబడినటువంటి ప్రభుత్వ వైద్యశాలలో కూడా పండ్లు ఫలాలు పంపిణీ చేయడానికి విచ్చేసినటువంటి వివిధ సంఘాలకి, అలాగే కుల సంఘాలతో పాటు వచ్చినటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా మాల మహానాడు కమిటీ నుండి ధన్యవాదాలు తెలియజేస్తూ లోతేటి శివశంకర్ గారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
జై భీమ్.
జై భీమ్.